హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? అయ్యో ఏమైంది సప్నక్క, గట్ల డల్గా మాట్లాడతాను? ఎప్పుడైనా జోష్గా మాట్లాడేదానివి, ఏమైంది సప్నక్క? ఏం లేదు రచింటదా, ఈ మధ్యలో వ్యూస్ చక్కగా అత్తలేవు, లైకులు కూడా ఎక్కువ కొడతలేరు. రోజు అడుగుతాను కానీ లైకులు ఎక్కువ అత్తలేవు, వ్యూస్ కూడా అత్తలేవు. మీకోసం ఇంత కష్టపడి చేస్తున్నందుకు కనీసం వ్యూస్ ఉన్న లైక్స్ రాకుంటే ఎట్లా చెప్పురు దోస్తులు? మాకు వీడియోస్ చేయాలని అనిపిస్తలేదు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా దోస్తులు మీకోసం ఎన్నో మంది మరెన్నో మంచి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది. కానీ మీరు ఇట్లా చేస్తే మాకు వీడియోస్ చేయాలని అనిపి- అనిపిస్తలేదు దోస్తులు. దోస్తులు పాపం సప్నక్క బాధపడుతుంది కదా, మీరు ఎందుకు వ్యూస్ వత్తలేవు, లైక్స్ వత్తలేవు అర్థమైతలేదు. మన ఛానల్కి జిట్టు తాకినట్టున్న దోస్తులు, జిట్టు తీసేయాలి. అబ్బో మన ఛానల్కి అందరూ దిష్టి పెడతారు బాగానే. అమ్మో దోస్తులు, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయర్రి. మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ కదా దోస్తులు. ఆ, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి, అప్పుడే కదా మన టార్గెట్ రీచ్ అవుతాం. ఆ, లైక్ లైకులు ఎందుకు అడుగుతున్నామంటే మీరు లైక్ చేస్తే మన youtube మన ఛానల్ని ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. పుష్ చేస్తే మంచి వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి అని మా బాధ దోస్తులు. జర అర్థం చేసుకుంటారని అయితే మేము అనుకుంటున్నాం. ఏమో రచింటుగా మన సబ్స్క్రైబర్స్ అసలు అర్థం చేసుకుంటలేరు. రోజు అడుగుతున్నాం కదా అని రోజు ఎందుకు అడుగుతారు అని అనుకుంటారు కొందరు. కానీ మా బాధ ఎవరికి తెలియదు దోస్తులు. నేను ఇట్లాంటి సిచ్యువేషన్లో కూడా వీడియోస్ తీస్తున్నా అంటే అది కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే దోస్తులు. ప్లీజ్ దోస్తులు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లుందో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. అయితే ఈ సప్నక్క ఏం కాదు, మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారు. మనం ఇట్లనే ముందుగా వీడియోస్ తీసుకుంటా పోదాం, ఏదో ఒక రోజు మనం మంచిగా రీచ్ అవుతాం. అప్పుడు మనల్ని చూసి కుళ్ళుకునేటోళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. నువ్వేం బాధపడకు సప్నక్క, ఆ? ఏం కాదు. సరే దోస్తులు, ఎలా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అత్తమ్మా అత్తమ్మా.
ఏందే శ్వేత, పొద్దుగాలనే రెడైనావు, ఎటు పోతున్నావే?
అయ్యో నీకు చెప్పలే కదా అత్తమ్మ, అయితే నాకు ఈరోజు interview ఉంది అత్తమ్మ, జాబ్ది ఒకటి ట్రై చేస్తారా interview కి రమ్మన్నారు. ఈరోజు ఇక మా ఫ్రెండ్స్ నేను వెళ్తాన్నాం మరి.
అవునా, ఒక్కదానివే పోతుందా? సోపతులు ఉన్నారా లేరా?
ఏ ఉన్నారే అత్తమ్మ, మా ఫ్రెండ్స్ మా ఉన్నారు కానీ ఈ వాళ్ళతోటే పోతానే.
ఏమోనే ఈ కాలంలో రోజు మంచి లేవు, ఒకదానివి ఎట్లా పోతావో ఏమో. ఒకసారి సీనుగాన్ని అడగపోయినవే మరి, ఆయనకి వీలైతే గిట్ట ఆడబడగొడతాడు కదా అని నేను అడగన్నా మరి ఒకసారి.
నేను ఆల్రెడీ మొన్ననే అడిగినే బావను. అయితే ఇక బావ అంతకుముందు పెళ్ళైనాక లీవులు పెట్టిండట, బాగా లీవులు ఉన్నాయి, ఇక నాకు వీలు కాదు, ఒకసారి మళ్ళీ ట్రై చేస్తా అన్నాడు కదా. ఇక నిన్న నైట్ చెప్పిండు, ఇక వీలు అయితలేదు, నువ్వు మీ ఫ్రెండ్స్ తోటి పో అని చెప్పిండు ఇక.
అవునా, అడిగినావా? అయితే వీలు కాదన్నాడా? సరే తీ పోగాని మెల్లగా పో మరి.
అగో శ్వేత, రెడీ అయినవానే? పోతున్నావా interview కి?
ఆ వెళ్తున్నా బావా, ఇక టైం అవుతుంది కదా, అందుకే పొద్దున్నే లేచి రెడీ అయినా.
అరే సీనుగా నిన్ను అడిగిందట కదరా తీసుకోవమ్మని, నీకు వీలు కాదు అన్నమాట. ఈ దీన్ని ఒక్కదాన్ని పంపించడంటే నాకు భయం అవుతుందిరా. ఈ కాలంలో ఆ రోజులు అసలు మంచిగా ఉంటలేవు, ఎవడెప్పుడు ఎట్లుండేది తెలుస్తలేదు.
ఇక నేను అమ్మ అంతకుముందు పెళ్ళి అయినాక పదిహేను రోజులు లీవ్ పెట్టినే, మా సారు తిట్టే తిట్టిండు. ఇక రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేస్తే ఇక సరే సరే అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ లీవ్ అన్నా అనుకో, ఇక సపరేట్గా జాబ్ రిజైన్ చెయ్యి అంటాడు. ఇక ఎందుకే ఇప్పుడిప్పుడే పోతున్నా కదా, మొన్ననే జీతం తీసుకున్నా, మళ్ళీ సార్ ఏమంటాడు, ఇక జీతం పడ్డాక మళ్ళీ లీవ్లు పెడుతున్నావా అని అంటాడు. అందుకేనే.
సరే తీరా, అయితమైతి. అత్తమ్మ ఇక నాకు టైం అవుతుంది, మరి నేను వెళ్తానా?
ఆ శ్వేత, బస్ స్టాండ్ దాకా నడుచుకుంటూ పోదాంపా. ఇక నేను కూడా వత్తన్నా కదా ఆఫీస్కి, బస్ స్టాండ్ దాకా నడుచుకుంటూ పోదాంపా, అక్కడ బస్ ఎక్కితపా నేను.
శ్వేత, ఆల్ the best రా. మంచి interview లా సెలెక్ట్ అయితే నీకు జాబ్ ఓకే అవుతుంది కదా. మంచిగా ప్రిపేర్ అయినావా మరి?
Thank you స్వప్న. ఆ, ఇక మంచిగానే ప్రిపేర్ అయినా కానీ మరి ఏమవుతుందో చూద్దాం. ఇక మనకు లక్ ఉంటే జాబ్ వస్తుంది, ఇక లేకుంటే ఏం లేదు స్వప్న.
సరే తీయే పాప, ఇక లేట్ అవుతుంది నాకు కూడా, మళ్ళా బస్సు దొరకాలి కదా పాప అన్నాడు ఇక.
ఇక నువ్వు కూడా ఆఫీస్కి పోతున్నావు కదరా, ఇక దాన్ని మంచిగా బస్సు ఎక్కించినాక నువ్వు మెల్లగా ఎక్కు బస్సు, సరేనా?
ఆ, సరేనే అమ్మా, నాకు తెలియదానే, నేను దాన్ని బస్సు ఎక్కించినాకనే నేను పోతా కానీ.
సరే సరే పోర్రి, ఇక టైం అవుతుందేమో పోర్రి.
స్వప్న బాయ్. ఆ బాయ్ రా, మంచిగా గుడ్ న్యూస్ చెప్పాలి, సరేనా?
అమ్మా పోతాననే. సప్న తిను, నువ్వు టిఫిన్ చేయలేదు, తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకో.
ఆ సరే అండి, తింటా తింటా కానీ జాగ్రత్త ఓర్రి.
అయ్యో అవునే, సీనిగారి చేతిలో క్యారేజ్ బాక్స్ లేదేంటే నేను మర్చిపోయినా. ఆడ పోయినాక నాకు యాదకొచ్చింది, బాక్స్ పెట్టలేదా?
పెడతా అంటే అద్దన్నాడత్తమ్మ. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఆట ఈరోజు చికెన్ బిర్యానీ ఎక్కువ తక్కువ తీసుకొస్తారట, ఇక వాళ్ళు షేరింగ్ చేసుకుంటారట ఈ రోజు అద్దే. ఇక మా ఫ్రెండ్ గాడే తెస్తా అన్నాడు, అన్న తింటా, ఇక సాయంత్రం ఎట్లా తొందరనే అత్త కదా అని అన్నాడు.
అవునా, సరే తీయే. నువ్వు టిఫిన్ చేయలేదేమో, టిఫిన్ చేయపోవే, ఆడ తినమని మరి మరి చెప్పిండు కదా, పో పో తినిపో.
ఆ సరే అత్తమ్మ, ఇప్పుడు పోయి తింటా గాని.
సరే సరే పో. అబ్బో మావోనికి పెళ్ళం మీద బాగానే ప్రేమ పొంగి పొర్లుతాంది, టిఫిన్ చేయలేదు తిను తిను అని అంటాండు. మరి ఇది ఒక్క ముచ్చటన్నా అత్తమ్మ నువ్వు తిన్నావా, నీకు కూడా వేసుకురావన్నాను, ఒక్క ముచ్చట అంటలేదు. మరి తిన్నదనుకుంటుందా తినలేదనుకుంటుందా ఏమో తీయాలి. సంతోషంగా ఉంటే అంతే చాలు నాకు. ఇద్దరు మంచి ఒకరినొకరు అర్థం చేసుకొని గొడవలు పడకుండా ముందుకు సాగిపోతే అయిపోతుంది. అయినా ఈ కాలంలో అత్తలు నా లెక్క ఎవ్వరు ఉండరు. లొల్లిలు పెట్టియాలని అన్నీ కావాలని చేస్తారు కానీ నేను అట్లా చెయ్య. ఎందుకంటే నాకున్నదే ఒకగానొక కొడుకు, నేను ఆన్ని దూరం చేసుకుంటే నాకేమత్తది? వీళ్ళిద్దరు సంతోషంగా ఉంటేనే కదా నాకు ఒక మనవన్నో మనవరాలనో ఇస్తారు. నేను ఇక మనవన్నో మనవరాలతోటో ఇక ఆడుకుంటూ ఉంటా పోయి, ఇక అంతే నా పనిగా.
అవునే శ్వేత, నిన్ను ఒకటి అడిగితే చెప్తావానే?
ఆ చెప్పు బావా, ఏంటిది?
నువ్వు నిజంగానే ఇప్పుడు interview కి మీ ఫ్రెండ్స్ తోటి పోతున్నావా, లేకుంటే సురేష్ గాడు గిట్ట వత్తాండా?
అబ్బో బావకు ఉట్టిగానే అర్థమైంది కదా, సురేష్ తోటే పోతున్నా బావా, ఇక బండి మీద తీసుకుపోతా అన్నాడు. ప్లీజ్ ప్లీజ్ రా రా అని అన్నాడు. ఇక అందుకే సురేష్ తోటే బండి మీద పోతాన్నా. ఇక అటు interview లా అయిపోయినాక అట్లా బయటికి పోదామన్నాడు బావా, అందుకే ఇక సురేష్ తోటే పోతాన్నా. అత్తమ్మకు ఎట్లా అట్లా ఎట్లా చెప్పాలి చెప్పు, ఇక అందుకే మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ తోటి పోతాన్నా అని చెప్పిన.
ఇప్పుడు నాకు మీ ఇద్దరి విషయం తెలియనే తెలుసు. నువ్వు మీ ఫ్రెండ్స్ తోటి పోతాన్నా అంటే నేను ఎట్లా నమ్ముతా చెప్పు? నాకు తెలియదా అని గురించి? అబ్బో ఆడు టైము సందు దొరికితే చాలు దూరకపోతాడు. సరే అయితే ఒకసారి ఫోన్ చేయి, టైం అవుతుందేమో మరి, ఇంకా అత్తలేడు కదా.
అవును బావా టైం అవుతుంది, ఈడేమో ఇంకా అత్తలేడు, వెళ్తాన్నా అన్నాడు, ఇక అత్తలేడు అత్తలేడు కదా. ఒకసారి ఫోన్ చేస్తావు బావా. హలో ఆ సురేష్ ఏడున్నావురా, టైం అవుతుంది నాకు interview కి, వెళ్తాన్నా అన్నావు కదా ఇంకా అత్తలేవు.
అత్తన్ననే ఇంకొక ఐదు నిమిషాలలో నీ ముందుంటా. ఆల్రెడీ ఓ బండి స్టార్ట్ చేసిన, వినిపిత్తాందా? అత్తన్న అత్తన్న ఒక ఐదు నిమిషాలు అంతే.
సరే సరే తొందర్రా, నేను interview అయిపోయినాక పడగొడతావా ఏంది నన్ను అక్కడ, తొందర్రా.
సరే సరే నువ్వు ఫోన్ పెట్టే, ఫోన్ మాట్లాడితే ఇంకా లేట్ అవుతుంది, ఉండిగా.
ఏమన్నాడే అత్తన్నట్నా స్టార్ట్ అయిందట్నా?
ఆ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట బావా వాళ్ళ ఇంటికాడ నుంచి, ఇక ఒక ఐదు నిమిషాలల్లా నీ ముందుంటానన్నాడు. అబ్బో ఈ డ్రెస్లో నేను సూపర్ ఉన్నా, ఇట్లా నా ముసలోడు చూసిండు అనుకో గుండాగి దాన్నే చచ్చిపోతాడు. ఆగు ఒకసారి వెళ్తా. ఉన్నావా?
బాబు ఏందయ్యి అవతారం?
కాదు ముందుగల్లా చెప్పు, ఈ డ్రెస్లో నేను ఎట్లున్నా చెప్పు, అచ్చం హీరోయిన్ లెక్కున్నా కదా.
పండు కోతికి డ్రెస్ వేసినట్టు ఉన్నది. ఏందే ఈ డ్రెస్సు? అయినా నీకు గీ పాయింట్ ఎక్కడిదే?
అదే అయ్యా అంతకుముందు మన మనవరాలు ఎండాకాలం సెలవులకు వచ్చింది కదా, ఇక దాని పాయింట్ ఈయనే మర్చిపోయింది, వేసుకున్నా ఎట్లుంటుందో అని. అబ్బో సూపర్ ఉందండి, నాకు ఇట్లాంటి డ్రెస్సులు కొనియరాదు.
శిషి నువ్వు మొత్తం ఈ దరిద్రం మొత్తం ఇది తీసి మంచి చీర కట్టుకొని రాపో. ఎట్లా పాడైనవే అంతా ఒకసారి అద్దంలో చూసుకున్నావా లేదా?
ఓ నీ కుళ్ళు, నేను మంచిగా రెడీ అయితే నాకు ఎవరన్నా పడిపోతారేమో అని నీ కుళ్ళు కదా, అందుకే ఇప్పు పో అంటున్నావు.
ఓ ఇక వచ్చిందమ్మ వయ్యారి, ఇక నీకే పడతారు. అద్దే తల్లి, నిన్ను ఇట్లా ఎవరైనా చూసిర్రు అనుకో ఆడనే గుండాయి సత్తరే. నాది గట్టి గుండె కాబట్టి నేను తట్టుకున్నా. తొందర ఇప్పు పోవే, ఈ దరిద్రం పాడుగాను. ఎక్కడి స్టైల్లో తయారైతన్నవి? ఊకే ఆ టీవీలు చూస్తున్నావా, టీవీలల్లో చూసి నేర్చుకుంటున్నావా అనే గిట్లాంటి ఫ్యాషన్ డ్రెస్సులు ఎత్తన్నావు.
పోషి పోషి.
ఏంద్రా చింటుగా ఆయన్నే ఉన్నాం కదా, ఎందుకంత మోతుకోబడితివి?
ఆగో మీరెవరు? మీరు పోషి వాళ్ళ చెల్లనా అక్కనా? అబ్బో ఇద్దరు సేమ్ ఉన్నారు కదా. మా పోషి లేదా? పోషి విలువ ఒకసారి.
అవి చూసినావా చింటిగాడు కూడా నన్ను గుర్తుపడతలేడు, నేను అక్కనో చెల్లనో అనుకుంటాండు, పో చెల్ల అక్కనో చెల్లనో అంటాండు. <laughs> ఇది నా ఫ్యాషను, ట్రెండ్ ట్రెండ్ సెడి ఎత్తా.
అరే చింటుగా నేనేరా, నేను పోసి వాళ్ళ చెల్లెను కాదు అక్కను కాదు, నేను పోషినే. అయితే ఇట్లా ఫ్యాషన్ డ్రెస్ వేసుకున్నారా ఎట్లుందిరా?
ఏంది పోసివా? అమ్మో ఏంది పోసి గిట్ల డ్రెస్ వేసినావు? ఏమో జాకెట్ వేసి అంగేసినావు, పాయింట్ వేసినావు, నువ్వు పడిసిపోలేవు అనుకుంటానవా లేకుంటే ముసల్దానివి ఇంకా కాలేదా? అబ్బో అమ్మో ఇంకెవరైనా చూస్తే అన్నయ్య గుండా చచ్చిపోతారు.
అరే ఇవరాకనే అంటే ఇవాళ రాను పోషోళ్ళ అక్కనో చెల్లవో అని, మళ్ళీ ఇప్పుడు నేను పోసిన అనేసరికి ఎందుకు గంతగానో దడుచుకుంటున్నావు?
ఆ ఇవర్రాకంటే ఎవరో తెలియదు అని అనుకున్నా, అట్లా ఎవరినో ఇట్లా పేర్ల పెట్టద్దని మా అమ్మ చెప్పింది. అబ్బో నువ్వు పోసివా? అమ్మో నాకు భయం అవుతుంది, నేను ఉన్న ఉండనే ఉండా, నేను పోతాన్నా.
<laughs> మంచిగా అయింది పాపం, చిన్న పోరడు చూసి దడుచుకున్నాడు. <laughs>
అరే ఆగ్రా
అమ్మో నేను ఆగా ఆగా, నాకు భయం అవుతుంది నేను నా డ్రెస్లు చూస్తే. అమ్మో నేను పోతాన్నా.
తీట పోరడు ఫస్ట్ ఏమో పోషన్లా అక్కనో చెల్లవా అని అన్నాడు, నేనే పోషిన అంటే దడుచుకొని పోతాడు కదా. ఈ అవ్వ భయపడ్డట్టున్నాడు పాపం.
మంచిగా అయిందా? నేను చెప్తున్నావా? ఆ ఆ దరిద్రం పోయి ఇప్పు పో అంటే ఇప్పలేదు పాపం. వాడు చిన్న పోరడినాయే చూసి దడుచుకొని చచ్చిండు, ఉరుకుతాండు పాపం.
ఓ మాజాల్తి హిహిహి అని నవ్వుకుంటా పోనాడు. నేను ఈ డ్రెస్ మీదనే ఉంటా, ఏం చేస్తావో వేసుకో. నేను రేపటి నుంచి ఇష్టం ఉన్నట్టు ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకుంటా, నా ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా. ఆ సినిమాలల్లా చూస్తలేనా నేను? ఓ ముసలోళ్ళు ముసలోళ్ళు అసోంటిది పంజాబ్ డ్రెస్సులు లంగోనీలు వేసుకుంటారు, నేను గివ్వి వేసుకుంటేనే తప్పైందా? వేసుకుంటా బరబ్బర్ వేసుకుంటా పో.
బాబు దీంతో రామగోసనే ఉన్నది కదా, ఆ టీవీలలో చూసుకుంటా అంత ఖరాబ్ అయింది. ఇట్లాంటి డ్రెస్సులు ఎత్తానబట్టే ఊళ్ళో ఇజ్జత్ పోతుంది. ఇదేందో గిట్ల తయారైతుందంత.
ఈ కోడలి పిల్ల ఆ టిఫిన్ చేసిన బోళ్ళు దోమత అయిపోతుంది కదా, అన్నీ ఒకటేసారి దోమేసరికి బాగా అవుతలేవా? టిఫిన్ బోళ్ళు కూడా దోమత్తలేదా మరి దీనికి? నేను చెప్తేనే ఎత్తదా? ఏమో పో, చెప్తానేమో ఫీల్ అవుతుంది, నాకు చెప్తాంది ఇప్పటి నుంచి అని ఫీల్ అవుతుంది కావచ్చు. అప్పటికెళ్ళి సాయంత్రం అన్నీ దోమేసరికి నాకు నడుమంతా గుంజి పాడైతుంది. ఎవరైనా చెప్తారా పనులు? అయ్యో అత్తమ్మ మరి ఒక్కటి వేసుకుంటుందని ఎత్త అయిపోతుంది కదా, మరి ఒక్క దాంట్లో హెల్ప్ ఎత్తలేదు కదా, మరి ఏమైంది? అబ్బో నేను చెప్పకపోతే ఇది ఇట్లనే ఎత్తది జీవితాంతం. అమ్మో దీనికి మెల్లమెల్లగా ఎప్పుడే కావాలి. ఆగు మెల్లగా టిఫిన్ బోళ్ళు కూర్చొని తోమ్మంటా పిలుస్తాగు. సప్నా సప్నా ఉన్నవానే ఒకసారి రాయగరా.
ఆ అత్తమ్మ ఏంటిది అత్తమ్మ?
తిన్నవానే టిఫిన్ గిట్ట వేసినావా?
టిఫిన్ తినలేదు అత్తమ్మ, ఇక డైరెక్ట్ అన్నం కూర తిన్నా, కొంచెం ఉప్మా ఉన్నది మిగిలింది, ఇక మధ్యాహ్నంకే ఈ తింటా అని అట్లా పెట్టినా. ఎందుకు అత్తమ్మ పిలిచిర్రు? అట్టినే పిలిచిర్రా?
అదేనే మరి టిఫిన్లు వేసి వేర్రు అందరూ. ఆ టిఫిన్ బోళ్ళు బాగా అని అప్పటికి తోమితే ఇట్ట మళ్ళీ నాకు ఒకటేసారి కూర్చుంటే తోమేసరికి నడవంతా నొచ్చి పాడైతుంది. ఇప్పుడు టిఫిన్ బోళ్ళు మెల్లగా కూర్చొని తోంపోరాదు, ఏం చేస్తాను అట్టినే ఉన్నావు కదా.
పొద్దున్న నేనే వంట చేసినా ఇప్పుడు మళ్ళీ టిఫిన్ బోళ్ళు తోమంటుంది. తోమితే ఏంది? అబ్బో ఈ అవ్వ సాయంత్రం దోమనా? అయ్యో మొత్తం ఇప్పుడే నాకు పని అప్ప చెప్పేటట్టే ఉన్నది కదా. ఏ ఏం లేదు అత్తమ్మ, అట్టినే ఉన్నా కానీ కొంచెం అలసిపోయినట్టు అయింది, అట్లా ఒరిగినా. సరే అత్తమ్మ, తోముతా కోసేపు అయినాక గిట్ట మెల్లగా.
ఆ ఏం అలసిపోయినవే? ఆ ఇంత అన్నం కూర చేసినావు, టిఫిన్ చేసినావు, ఆ కూరగాయలన్నీ ఎవరు కోసిచ్చిర్రే? నేనే కోసిచ్చిన కదా. పొద్దున్న లేస్తే ఇల్లు ఆకలి నేనే ఉడవబడితే, బోళ్ళు నేనే తోమబడితే, ఇంకేం దేనికి అలసిపోతున్నావే? ఇక టిఫిన్ బోళ్ళు తోమి వండుకో, నేనేమన్నా అంటానా నిన్ను?
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు ఏమైందని అంత సీరియస్గా మాట్లాడతారు? నేను చేస్తా అన్న కదా, కొంచెం అయినాక ఒరిగినాక మెల్లగా చేస్తా అన్న.
అగో ఇది భలే ఉన్నది, నేనే సీరియస్గా మాట్లాడిందే చెప్తాన్నా. సరే తీ, ఒరిగినాకనే కొంచెం అయినాక అయిపో. సరే తి.
కాదు, ఇప్పుడు నేను తోమానైతే అనలే కదా, కొంచెం అయినాక తోముతా అన్న. అబ్బాయి ఈమెకి ఇప్పుడే తోమన్నా ఏంది? ఎప్పుడు తోమితేంది? తోముతానా లేదా? అబ్బో ఏం అలసిపోయినవే, నేనే అన్ని కోసిత్తినా అని అంటాంది. నాకు పెళ్ళి అంత కూడా ఎన్ని రోజులు అవుతుంది, ఇప్పుడే మొత్తం గొడ్డు సాకరి ఏమంటుందా ఏంది?
అబ్బో కోడలి పిల్ల ఫీల్ అయిందా ఏంది? ఫీల్ అయితే ఫీల్ కానీ మరి గిట్లనే పని చెప్పకుంటుంటే మళ్ళీ నెత్తికెక్కి కూర్చుంటుంది, మళ్ళీ ఏం పనులు రావు చక్కగా, మళ్ళీ పని చేయాలంటే బద్ధకంగా అనిపిస్తుంది. ఇప్పుడు మంచి యాక్టివ్గా పని చేస్తేనే మంచిగా ఉంటుంది. ఇక అందుకే చెప్పిన, ఇక అది తప్పు అనుకున్నా మంచిదే, ఎట్లా అనుకున్నా మంచిదే తీ. ఈయనకి ఏమైంది ఫోన్ చేస్తేనేమో కలుస్తలేదు, అసలు ఇంటికి వస్తానా అని ఫోన్ చేసిండు, మళ్ళీ ఏమైంది ఫోన్ చేస్తే ఏ కలుస్తలేదు, నెట్వర్క్ కవరేజ్ ఏరియా వస్తుంది. ఏమైంది నాకంత ఎందుకో కుడి కన్ను అదురుతుంది కదా. మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తావు, రింగ్ అవుతుందో మరి ఈసారన్నా. ఈయన ఫోను ఎందుకు కలుస్తలేదు, మరి ఛార్జింగ్ ఇట్ట అయిపోయిందా? టూ టూ కాని అంటుంది కదా. అమ్మా అమ్మా ఒకసారి రాయే. ఏమైంది బిడ్డ, ఎందుకో ఆగమాగం పిలుస్తున్నావు? అమ్మ మీ అల్లుడు ఇంతకు ముందు ఫోన్ చేసిండే అత్తన్న అన్నాడు, మళ్ళా గంట సేపు అయినాక ఇప్పుడు చేస్తేనేమో మళ్ళా కవరేజ్ ఏరియా అత్తంది, ఫోన్ కలుస్తలేదే అమ్మ, నాకు భయం అవుతుంది.
అయ్యో అవునా, ఫోన్లో గిట్ట ఛార్జింగ్ అయిపోయింది కావచ్చు అవ్వ, ఎందుకు దానికి భయపడడు? అత్తడిది ఇంకోసేపు చూద్దాంతి, ఇంకోసేపు గిట్ట రాకుంటే మరి ఇంకొకసారి ఫోన్ చేయి మరి.
లేదే అమ్మా, అని ఫోన్లు ఎప్పటికీ ఛార్జింగ్ పెట్టుకుంటూనే ఉంటాడు, ఎందుకంటే అక్కడికి ఛార్జింగ్ తీసుకోకూడదు కానీ పొద్దున్నే ఇక్కడనే ఫుల్గా పెట్టుకొని పోతాడు. నాకు భయం అవుతుంది అమ్మ, కుడి కన్ను అదురుతుంది, మంచిగా అనిపిత్తలేదే అమ్మ.
ఏం కత్తి అవ్వ, ఏం భయపడకు, ఆగు ఇంకో గంట సేపు అయినాక మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం ఆగు, అప్పుడు చూద్దాం మరి. మళ్ళీ అప్పుడు అప్పుడన్నా ఫోన్ కలుతుందో లేదో మరి చూద్దాం ఆగు, ఇంకో ఇంకో గంట సేపు ఆగు.
సరే తీయ అమ్మ, నాకెందుకో గుండె దడదడ అనిపిస్తుంది, మంచిగా అనిపిత్తలేదు అసలు. పొద్దున్న లేచిన కాంచి అంత మంచిగా అనిపిత్తలేదే అమ్మ.
గట్లెందుకు అనుకుంటావు బిడ్డ, అట్లా అనుకోకు ఎప్పుడు. ఏం కత్తి ఆగు, ఇంకోసేపు వరకు అయితే మళ్ళీ వేద్దాం ఆగు అల్లునికి ఫోను.
సరే తీయ అమ్మ.
చి, అంత ఏందంత గిట్లుంది? షి ఇది కూర లెక్కున్నదా? అంత గిట్ల పాడైంది ఏంది? నేను పాలకూర మా పాలకూర పప్పు ఇంత మంచిగా చేస్తా, మరి పొద్దున్నేమో వంట చేయొచ్చా అంటే చేయొచ్చు అని అన్నది. ఇదంతా ఓ రుచి లేదు, సై లేదు. అబ్బో, నా కొడుకు ఇన్ని రోజులు ఎట్లా తిన్నాడో ఏమో దీని వంట. పిలుస్తాగు దీన్ని. సప్నా, సప్నా!
ఆ ఏమైంది అత్తమ్మ?
ఏమైంది కాదు, నీకు అసలు వంటలు చేయొచ్చానే? ఆ, ఈ పప్పు ఎట్లా పాడైందో, రుచి లేదు, ఉప్పు లేదు, కారం లేదు, ఏది తగలలేదు. గిట్లనేనా వేసేది వంటలు? నీకు చేయరాదా? పొద్దునేమన్నవే మరి చేయొచ్చు అని అంటివి. మరి నువ్వెంత మంచిగా చేస్తావో అని నేను అనుకుని చేయమంటిని. ఇదేం కూరనే ఒకసారి నువ్వు తిన్నావా లేదా?
అయ్యో అత్తమ్మ, నీకు చక్కగా వంటలు రావు. అయితే నేను పెళ్ళి కాకముందు వంటలు చేయలేదు అత్తమ్మ. పెళ్ళైన కాడ నుంచి నేర్చుకుంటున్నా. నాకు కొంచెం సప్పు సప్పనే ఉంది కానీ కొంచెం ఉప్పు వేసుకుంటే మంచిగానే ఉంది అత్తమ్మ. ఉప్పు దేవన్నా?
ఏమత్త ఏమని నీకు? ఆ, మరి పొద్దున ఎందుకు అట్లా చెప్పినావు ఆ అచ్చు అని? ఆ, నీకు రావు అంటే నేనే చేసేదాన్ని కదా. అట్టిగా అంత కూర అంత పెంట పాలు చేసినావు. ఇప్పుడు ఇది ఎవరు తింటాడు? ఆ సీన్ గారు కూడా పోయి పోయి రాక రాక పోయి పోయి అత్తడు. ఆ, ఇప్పుడు ఆయనకి ఈ కూర పెడితే ఆడు తింటాడు అన్నావు?
అయ్యో అత్తమ్మ, కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగానే ఉంది అత్తమ్మ. నేను ఒకసారి సాల్ట్ డబ్బా తెత్తా, ఒకసారి మీరు వేసుకొని కొంచెం తిని చూడుర్రి అత్తమ్మ, అప్పుడు నన్ను అనుర్రి.
నాకు అద్దు, ఈ ప్లేట్ తీసుకో. నా కొడుకు వచ్చే టైం అయింది. వచ్చే వరకు ఈ కూరతో తింటే ఆడు మొత్తమే అన్నం తినడు. అబ్బో, ఇన్ని రోజులకి ఎట్లా వంటలు చేసి పెట్టినవే? అందుకే కావచ్చు కొడుకు మొత్తం బక్కగా అయింది, ముఖం అంతా తీర్చుకవేంది. అబ్బో, నేను ఏమో అనుకున్నానే నీ గురించి. అబ్బో, ఈ వంటలు రాకుంటే ఎట్లనే? మీ అవ్వ నేర్పలేదా పనులు?
అయ్యో అత్తమ్మ, నన్ను క్షమించుర్రి. మా అమ్మ డాడీ నన్ను చిన్నప్పటి నుంచి మస్తు గారాబంగా చూసుకున్నారు అత్తమ్మ. నాకు ఇవి ఇవేం పనులు చక్కగా రావు. నేను పెళ్ళైన కాడ నుంచి youtube లో అల్లా ఇలా చూసి నేర్చుకుంటాను అత్తమ్మ, నన్ను క్షమించుర్రి.
మాజల్పోనాడు మీ అవ్వ గా వంటలు కూడా నేర్పియకుంటే ఎట్లనో ఏందో. పో పో నాడు, నేను ఇక వేరే కూర ఎత్తా. నా కొడుకు ఏం తింటాడో ఏమో, గీ కూర తింటే ఆడు మొత్తమే అన్నం తినడు. అబ్బో, గిన్ని రోజులు మరి మరి నాకు ఒక్క ముచ్చట నేర్పినవానే. మరి నాకు వంటలు రావత్తమ్మ, కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది చెప్పురా అంటే నేను చెప్పబోతున్నా. అవసరమా? అట్టిగా పెంటవాళ్ళు చెయ్యకు. ఒక్క ఒక్క రూపాయి ఎట్లత్తది అనేది సంపాదిస్తే తెలుస్తుంది.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడు గదానికి మా అమ్మ డాడీని అనకుర్రత్తమ్మ. ఎందుకంటే వాళ్ళు నన్ను చిన్నప్పటి నుంచి గారాబంగా చేసుకున్నారు, అది వాళ్ళ ప్రేమ. కానీ నేనే దాన్ని మిస్యూజ్ చేసుకున్నా. ఏంటంటే నాకు వంటలు నేను నేర్చుకున్నా అయిపో, అప్పుడు నేనే ఎక్కువ కిచెన్లకు పోకపోవత్తమ్మ, నన్ను క్షమించుర్రి.
పో పో నాడు, ఆ ఉల్లిగడ్డను టమాటాలు కడి అయిపో, నేను వచ్చి టమాటా పప్పు ఎత్తా. పో పో.
అదే నేను ఇప్పుడు నేను అమ్మ దగ్గర ఉంటే గిట్ల కాదు బిడ్డ, గట్ల బిడ్డ అని చెప్పేది. ఎంతైనా పుట్టిల్లు పుట్టినిల్లే, మెట్టినిల్లు మెట్టినిల్లే. ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఇంట్లో నా కదా, అంతేనేమో అంతేనేమో అంతులేని ఏమో ఆడపిల్లను కదా, మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టంలానే. నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురిదాన్నే. కట్టదటి గంగ నీరు కంట పొంగెనే. ఎంత ఎంత యాతను, ఎంత గుండె కోతను, ప్రాణమూలె పెంచి ఉన్న పిచ్చి నాన్నకు. దూల మెరిగి భుజముపై పడిన పిడుగు పాటిది, ఇంతకన్నా నరకము లేదు జన్మకు.
సో దోస్తులు చూసి రావాల మన వీడియో ఎట్లున్నది? ఈ సప్న అయితే వాళ్ళ అత్త మాటలకు కొంచెం ఏడుతుంది, emotional అవుతుంది, పాట పాడుతుంది. పాట మంచిగా పాడింది కదా దోస్తులు. ఆ పాట పాడుతా అంటే నాకు ఏడుపు వచ్చింది. ఆ పాట చాలా మందికి అంటే చాలా మందికి ఫేవరెట్ కదా దోస్తులు. దోస్తులు అయితే ఇక రేపటి వీడియోలో మరి వెంకటేష్ ఫోను కలుతలేదు అని పద్మ టెన్షన్ పడుతుంది. మరి వెంకటేష్కు ఏమవుతుంది? మరి రేపటి ఎపిసోడ్లో ఇంకా మరి సప్న అక్కడ జరిగిన సంఘటన సీనుకి చెప్తుందా? మరి ఏమన్నా లొల్లు అవుతుందా ఏంది అనేది అయితే రేపటి ఎపిసోడ్లో వస్తుంది. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? కానీ లైక్ చేసి హైప్ హైప్ వేయడం మాత్రం మర్చిపోకండి దోస్తులు. హైప్ ద్వారా పాయింట్స్ ఇస్తేనే మన వీడియో అనేటిది ముందుకు పోతుంది, ఓకేనా? మర్చిపోకుర్రి. ఓకే దోస్తులు, ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.